Hi hello, welcome to Maguva channel. గుర్తుపట్టలేనంతగా మారిపోయిన అలనాటి హీరోయిన్ పెద్ద సైజు డ్రమ్ములా అయిందంటూ నెటిజన్స్ కామెంట్స్. అలనాటి హీరోయిన్ మాళవిక మనందరికీ సుపరిచితమే. ఆమె అసలు పేరు శ్వేత కన్నూర్. ఈ చిన్నది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన ఉన్నే తేడి మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. అయితే తెలుగులో మాత్రం చాలా బాగుంది అనే మూవీతో ప్రేక్షకులకు పరిచయమైంది. ఆ తరువాత దీవించండి, శుభకార్యం, నవ్వుతూ బతకాలిరా, ప్రియనేస్తమా, అప్పారావు డ్రైవింగ్ స్కూల్ వంటి సినిమాల్లో నటించి మెప్పించిన ఈ చిన్నది ఆ తరువాత తెలుగులో మరో సినిమాలో కనిపించలేదు. కానీ తమిళంలో వరుస సినిమాల్లో నటించింది. ప్రస్తుతం ఆఫర్లు లేక సోషల్ మీడియాకే పరిమితమైంది. ఈ క్రమంలో ఈ భామ పోస్టులు నెట్టింట వైరల్గా మారింది. రీసెంట్గా మాళవిక పోస్ట్ చేసిన ఫోటోలో చాలా లావుగా గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. షేప్ అవుట్ అయ్యి అందహీనంగా కనిపించింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పిక్స్ నెట్టింట వైరల్గా మారగా నెటిజన్లు వీటిని చూసి అప్పుడు సన్నజాజి తీగలా ఉండేది, ఇప్పుడే పెద్ద సైజు డ్రమ్ములా తయారైందేంటి అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.